సో మైగ్రేన్ మేల్స్ కన్నా త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది ఎక్కువ వస్తుంటుంది. ప్రధానంగా అది యంగ్ గర్ల్స్ అంటే puberty age, so around thirteen twelve to eighteen seventeen eighteen ఆ ఏజ్ వల్లనే కామన్గా వస్తుంటుంది. మెయిన్గా ఏంటంటే హార్మోనల్ చేంజెస్. సో ప్రధానంగా హార్మోన్ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ కొన్ని కొన్ని అంటే మెన్స్ట్రువల్ సైకిల్ అనుకోండి, తర్వాత pregnancy post meno pregnancy post pubertal అనుకోండి, పోస్ట్ మెనోపాజల్ అనుకోండి, అంటే sorry pre menopausal, okay. So వాటిలో ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది అబ్నార్మల్ అవుతుంటుంది. తర్వాత కొంచెంమందికి ప్రెగ్నెన్సీ, సో ప్రెగ్నెన్సీలో కూడా ఫస్ట్ ట్రైమిస్టర్, అలాంటి వాటిల్లో హార్మోనల్ చేంజెస్ నుంచి వాళ్ళకు హెడేక్ తీవ్రత అనేది ఎక్కువ అవుతుంటుంది. సో దాంతోపాటుగా కొన్నిసార్లు వాళ్ళు ఓసిపిల్స్ అనేవి తీసుకుంటుంటారు, సో దాని నుంచి ఎక్కువ అవుతుంటుంది. మామూలుగా హెడేక్ అనేది ఒక వెజల్ లోపల ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ కూడా మహిళల్లో ఎక్కువ అవుతుంటుంది. సో దాంతోపాటుగా స్ట్రెస్, మహిళలు ఎక్కువ స్ట్రెస్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దాని నుంచి కూడా వాళ్ళకి హెడేక్ అనేది రావచ్చు. సో కాబట్టి మహిళల ఎందుకు ఎక్కువ వస్తుందంటే మెయిన్గా హార్మోనల్ చేంజెస్ వల్ల, స్ట్రెస్ వల్ల, ఓసిపిల్స్ వల్ల, ఇన్ఫ్లమేషన్ వెజల్స్లో ఎక్కువ ఉండడం వల్ల, వీటి అన్నిటి రీజన్స్ వల్ల మహిళల అనేది హెడేక్ అనేది మేల్స్ కన్నా ఎక్కువ వస్తుంటుంది.